నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
బంగ్లాదేశ్లో హిందువులపై దాడులను నిరసిస్తూ హిందూ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మార్కాపురం పట్టణంలో బుధవారం ర్యాలీ నిర్వహించారు. మార్కాపురం పట్టణంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం నుండి ప్రదర్శనగా వెళ్ళి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద సబ్ కలెక్టర్ త్రివినాకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా బంగ్లాదేశ్లో హిందువుల్ని కాపాడాలంటూ నినదించారు. బంగ్లాదేశ్లో మైనార్టీలుగా ఉన్న హిందువులపై అక్కడి మెజారిటీ పీపుల్ అయిన ముస్లింలు పాశవికంగా దాడి చేయడము, ఆస్తులు ధ్వంసం చేయడము, దేవాలయాలపై దాడులను, అదేవిధంగా ఇస్కాన్ సంబంధించిన ప్రతినిధుల్ని అక్రమంగా అరెస్ట్ చేయడం పట్ల తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించి బంగ్లాదేశ్పై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని, ముఖ్యంగా బంగ్లాదేశ్లో విదేశీ విధానం కాస్త సర్దుబాటు చేసి వారిపై ఒత్తిడి తేవాలని సందర్భంగా విజ్ఞప్తి చేశారు. అనంతరం సబ్ కలెక్టర్ వెంకట త్రివినాకు వినతిపత్రం అందజేశారు. కార్యక్రమంలో viswahindu పరిషత్ నాయకులు గోపాలని హరిహరరావు, ఇమ్మడిశెట్టి వీరారావు, నర్లా వెంకటరెడ్డి, ఎక్కలి కోటేశ్వరరావు, అపర్ణ, బీజేపీ నాయకులు పివి కృష్ణారావు, దేశిటి వెంకటేశ్వర్లు, సురభి వెంకటేశ్వర్లు, ఇస్కాన్ ప్రతినిధులు గాయం దశరథరామిరెడ్డి, కిషోర్ బాబు, హిందూ సంఘాల ప్రతినిధులు రామకృష్ణ, మేడా ప్రసాద్, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
రక్షణ కల్పించాలి. జై శ్రీరామ్. వర్ధిల్లాలి హిందువుల ఐక్యత. వర్ధిల్లాలి హిందువుల ఐక్యత. मार डालो साले को। भारत माता की। मार डालो साले को। मार डालो साले को। साले को। జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
రిప్రజెంటేషన్ ఇస్తున్నాం సార్. ఈ విధంగా బంగ్లాదేశ్లో చాలా అక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి నేను ప్రధానమంత్రి మోడీ గారికి, అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఈ యొక్క విషయాన్ని తెలియజేయాలని చెప్పి ఎవరికి సంబంధించిన వారి యొక్క సంబంధిత సబ్ కలెక్టర్స్ గారికి ఆ లోకల్ హిందూ సంఘాలందరూ కలిసి ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి ఒక ఊరేగింపు వచ్చి ఇస్తున్నాం సార్. అందుకని తమరికి కూడా ఇక లోకల్ ఉన్న హిందూ సంఘాలందరూ కలిసి సంతకాలు పెట్టి రిప్రజెంటేషన్ సమర్పిస్తున్నాం. ఇది మీ ద్వారా ఏంటంటే గవర్నమెంట్కి వెళ్ళిపోతుందన్న ఉద్దేశంతో మీకు రిప్రజెంటేషన్ సమర్పిస్తున్నాం.
Thank you for watching Agni News.